Kind introduction. అందరికీ నమస్కారం అండి. balakrishna గారితో మళ్ళీ వేదిక పంచుకోవడం అవకాశం దొరికింది 2019 తర్వాత. నాకు పెళ్ళి 2013లో అయింది. ఆ టైంలో ఇంకా సోషల్ మీడియా అంత పెరగలే. అప్పుడు ఏంటంటే బాలయ్యకి కోపం వస్తే కొడతారు అని దుష్ప్రచారం మీడియాలో చేసేవారు. దాని తర్వాత ఈ సోషల్ మీడియా బాగా పెరిగిన తర్వాత ఆయన మనసు బంగారం, మనిషి బంగారం అనేది అందరికీ అర్థమైంది. అన్స్టాపబుల్ షో చేసేదాకా ఓన్లీ మాస్ అనుకున్నారు. కానీ మిడిల్ క్లాస్కి అందరికీ ఆకర్షించే విధానంగా అన్స్టాపబుల్ షోలో ఎంత సింపుల్గా ఉంటారో అందరికీ పరిచయం అయింది. క్యాన్సర్ హాస్పిటల్ సేవలు గత 15 ఏళ్ళుగా క్యాన్సర్ హాస్పిటల్ సేవలు గత 15 ఏళ్ళుగా అనేక మందికి సేవలు అందజేశాము. balakrishna గారు చెప్పినట్టు నేను కూడా ఇప్పుడు ఆ హాస్పిటల్లో ట్రస్టీగా గత 5 సంవత్సరాలుగా చేస్తున్నాను. ఇప్పుడు ఎక్కడన్నా ఒక వీడియో వచ్చి బాలయ్య నిన్ను కొట్టారా అంటే కొట్టలేదు, అందుకే బాధపడుతున్నాను, కొట్టుంటే అట్లీస్ట్ నన్ను ముట్టుకుంటారు అనుకుంటున్నారు. 2014లో ఏం చేస్తారు రాజకీయం ఓడిపోతారంటే హిందూపూర్లో మంచి మెజారిటీతో గెలిచారు. రెండోసారి ఛాన్సే లేదన్నారు, దానికన్నా ఇంకెక్కువ మెజారిటీతో గెలిచారు. ఈసారి మూడోసారి చాలా ప్రయత్నాలు చేశారు, అభ్యర్థులు మార్చారు. ఈసారి ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలుస్తారా? మనసు మంచిగా ఉన్నప్పుడు మంచి పనులు జరుగుతాయండి. దానికి balakrishna గారే ఉదాహరణ. ఇవాళ రాజకీయంలో, సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఏంటంటే మాస్క్స్ వేసుకుంటారు, వాళ్ళ నిజ స్వరూపం ఏంటో తెలియదు. కానీ balakrishna గారు అంటే మనసులో ఏముందో నోరులో మొహంలో అదే ఉంటది. అట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు మా అందరికీ ఆదర్శవంతమైన నాయకులు. నా మామగారు అవడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇవాళ ఈ ప్రభుత్వం ఏ అన్యాయం చేసిందనేది ఆల్రెడీ గణబాబు గారు, విష్ణురాజు గారు మాట్లాడారు. వాళ్ళు చెప్పినవన్నీ నేను మళ్ళీ రిపీట్ చేయను. కానీ ఇక్కడ చాలా మంది యువకులు కనపడుతున్నారు. మీలో ఎంతమందికి ఈ 5 సంవత్సరాల్లో మంచి ఉద్యోగాలు వచ్చినాయి? ఎవరికన్నా వచ్చినాయా? మీలో ఎంతమందికి మంచి ఉద్యోగాలు కావాలో చేతులు ఎత్తండి. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? 2014 నుంచి 19 మధ్యలో ఇండస్ట్రీస్ మినిస్ట్రీ ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వంలో 5 లక్షల ఉద్యోగాలు రాష్ట్ర వ్యాప్తంగా సృష్టించాం. ఉట్టి Visakhapatnamలో 70,000 ఉద్యోగాలు తీసుకొచ్చాం. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఉద్యోగాలు సృష్టించారు. ఏంటో తెలుసా? వాలంటీర్ ఉద్యోగాలు. వాలంటీర్ ఉద్యోగాలు బ్యాడ్ అనట్లే, కానీ డిగ్రీ చదివిన వాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళకి 5,000 రూపాయల ఉద్యోగం సరిపోతుందా?
ఇందాక గణబాబు గారు అన్నట్టు ఈ వైసీపీ ప్రభుత్వం పేదల పట్ల ప్రభుత్వం కాదు, మిమ్మల్ని పేదరికంలో ఉంచే ప్రభుత్వం. మీరు పేదరికంలో ఉండిపోవాలి. ఎందుకంటే వాళ్ళు మీకు కొన్ని బిస్కెట్లు వేస్తారు, మీరు ఎదగకూడదు, మీరు తలెత్తకూడదు, మాట్లాడితే మీ మీద కేసులు. ఇక్కడ మాట్లాడితే గీతం యూనివర్సిటీ గోడ కొట్టేశారు, గాజువాకలో పల్లా గారు మాట్లాడితే ఆయన బిల్డింగ్ కొట్టేశారు, భీమిలీలో సబ్బహరి గారు చనిపోయారు కానీ సబ్బహరి గారు మాట్లాడితే ఆయన ఇల్లు కొట్టేశారు. ఇలా అందరినీ కొట్టుకుంటూ పోతే రేపు గెలిస్తే మిమ్మల్ని వదులుతారా? మిమ్మల్ని వదులుతారా? ప్రభుత్వం మార్చుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఇక్కడ ఎలాగైతే మీరు అందరూ ఉత్సాహంగా ఉన్నారో రేపు మీరు అదే ఉత్సాహం ఓటింగ్ బూత్లో కూడా చూపించవలసిందిగా కోరుతున్నాము. ఇందాక గణబాబు గారు కూడా చెప్పారు, హాస్పిటల్ ద్వారా అనేక మెడికల్ క్యాంపులు ఈ అంతా ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఓవర్ 100 మెడికల్ క్యాంపులు చేస్తే ఇంచుమించు 1,00,000 మంది దాని ద్వారా వైద్య సేవలు అందజేసుకున్నాం. మొన్న నార్త్ నియోజకవర్గంలో అక్కడ క్యాంపు జరుగుతుందని నాకు తెలియని కూడా తెలియదు, కానీ ఆ క్యాంపు ఎప్పుడు లేని విధంగా ఆయన మీద పోటీ చేసే అభ్యర్థి అనుకుంటా పోలీసులు పంపించి వేధించి ఆ క్యాంప్ ఆపించాడు. అంటే పేదవాళ్ళకి ఉచితంగా వైద్య సేవలు అందజేయడం కూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. దాని తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వైద్య శిబిరాలు మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా చాలా ఆలోచనలు ఉన్నాయండి. లాస్ట్ టైము నేను ఓడిపోయినందుకు నేనేం బాధపడట్లేదు. జనసేన బీజేపీ విడిగా పోటీ చేశాము. అయితే ఇప్పుడు సర్పంచ్కి నేను చాలా వీధులకి వెళ్ళాను, అక్కడ కార్పొరేటర్లు గెలిచారు, వీధిలో ఒక్క లైట్ పెట్టుకోలేకపోతున్నారు, ఒక్క డ్రైన్ రిపేర్ చేయలేకపోతున్నారు. నన్ను ఎంపీగా గెలిస్తే నన్ను ఏదన్నా చేయనిచ్చేవారా ఈ ప్రభుత్వం? ఏం చేయనిచ్చేవారు కాదు. అందుకే ఇవాళ నేను గెలవడమో, విష్ణురాజు గారు గెలవడమో, గణబాబు గారు గెలవడమో కాదు, ఈ కూటమిని మనందరం గెలిపించుకోవాలి. ఈ పాలన మారాలి. ఈ పాలన మారితేనే మేము ఏదన్నా చేయగలుగుతాం. మంచి ప్రభుత్వం తీసుకుని రావాలి. ఒక ఎంపీగా ఇక్కడ చాలా చేద్దాం అనుకుంటున్నాము. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, రైల్వే జోన్ ఎస్టాబ్లిష్మెంట్, ఉద్యోగాల కల్పన, శాంతి భద్రతలు, మీ అందరూ మీ ఆస్తులు, మీ కుటుంబాలకి గంజాయి సమస్యల నుంచి పరిరక్షించుకోవడం, ఇవన్నీ, పోర్టు కాలుష్యం అవనివ్వండి, ఇప్పుడు వాటర్ సమస్యలు చాలా మంది దగ్గర ఉన్నాయి, ఇవన్నిటి మీద దృష్టి పెట్టలేదు. గతంలో కూడా మీరు ఇక్కడ ఉత్తర నియోజకవర్గంలో, పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించారు.